ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. అధికార వైసీపీతో tdp జనసేన కూటమి గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సీఎం జగన్ ను ఓడించి అధికారంలోకి రావాలనేది tdp అధినేత చంద్రబాబు టార్గెట్. అందుకు తగ్గట్లుగానే చంద్రబాబు పొలిటికల్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. పార్టీ ప్రక్షాళన మీద గట్టిగానే దృష్టి పెట్టిన ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చే ప్రయత్నం చేస్తున్నారు. పనితీరు సరిగ్గా లేని వారికి నో టికెట్ అని క్లారిటీగా చెప్పేస్తున్నారు. చాలా స్థానాల్లో కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించే యోచనలో చంద్రబాబు ఉన్నారు. అదే సమయంలో పాత నాయకుల్లో అసంతృప్తి రాకుండా చూస్తున్నారు. tdp ప్రభుత్వం వస్తుందన్న ధీమా శ్రేణుల్లో కలిగేలా భరోసా ఇస్తున్నారు. tdp పట్ల ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతను tdp పట్ల సానుకూలతను పెంచేలా పక్కా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. దీనివల్ల పార్టీ నేతలు గీత దాటకుండా కట్టడి చేస్తున్నారు. మరోవైపు బీజేపీతో సఖ్యత పెంచుకునేందుకు యత్నిస్తున్నారు. అదే సమయంలో పూర్తిగా బీజేపీకి దొరకకుండా జాగ్రత్త పడుతున్నారు. బీజేపీ తన దగ్గరకు వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. తాజాగా బీజేపీ నేతలు తీరు చూస్తుంటే tdp తో పొత్తుకు సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తుంది. దాన్ని తనకు అనుకూలంగా మలుచుకునేలా బాబు అడుగులు వేస్తున్నారు. వాస్తవం చెప్పుకోవాలంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో tdp కి లైఫ్ అండ్ డెత్ సమస్యగా మారాయి. ఈ ఎన్నికల్లో tdp గెలవకపోతే పార్టీ భవిష్యత్ ఎలా ఉంటుందో చెప్పలేని పరిస్థితి. ప్రస్తుతం చంద్రబాబు పూర్తి యాక్టివ్ గా ఉన్నారు. అన్ని వ్యవహారాలు స్వయంగా చూసుకుంటున్నారు. వచ్చే దఫా ఇంత యాక్టివ్గా ఉండకపోవచ్చు. అందుకే ఈ ఎన్నికలో ఖచ్చితంగా గెలవాలనేది చంద్రబాబు వ్యూహం. ఆ వ్యూహానికి తగ్గట్టు అన్ని రకాలుగా సమాయత్తమవుతున్నారు. గతంలో మొహమాటాల కోసం కొందరి ప్రయారిటీ ఇచ్చేవారు. కొన్ని చోట్ల గెలవరు అని తెలిసిన టికెట్ ఇచ్చేవారు. ఇకపై అలాంటి వాటికి చెక్ పెడుతున్నారు. వారికి పార్టీ అధికారంలోకి వస్తే న్యాయం చేస్తామని హామీ ఇస్తున్నారు. అంతేకాక పార్టీ అధికారంలోకి వస్తుందన్న నమ్మకంలోకి నాయకుల్ని తీసుకుని వెళ్తున్నారు. తెలంగాణలో ఫలితాలు బాబు కొత్త వ్యూహం మార్చుకున్నారు. అక్కడి విపక్ష కాంగ్రెస్ పాత కాపులకే ప్రయారిటీ ఇచ్చిన కొన్ని చోట్ల చాలా మందిని తప్పించారు. కొత్తగా పార్టీలో చేర్చుకుని టికెట్లు ఇచ్చారని ఆరోపణలు వచ్చినా రేవంత్ పట్టించుకోలేదు. అప్పటికప్పుడు పార్టీలో చేరిన గెలుస్తారు అనుకున్న వారికి టికెట్ ఇచ్చారు. ఇలాంటి మొహమాటం లేకుండా గెలుపు గుర్రాలకి టికెట్లు ఇచ్చారు. ఏపీలో కూడా చంద్రబాబు ఇలాంటి ఫార్ములానే ఫాలో అవుతున్నట్టు స్పష్టమవుతుంది. గత ఎన్నికల్లో tdp గెలిచిన మూడు సీట్లు ఒకటైన విజయవాడ లోక్సభ అభ్యర్థిని మార్చడమే ఇందుకు ఉదాహరణగా చెప్పవచ్చు. గెలుపు మాత్రమే అంతిమ లక్ష్యమని, దానికోసం ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉన్నానన్నారు. అందుకే వైసీపీ తరహాలోనే tdp లో కూడా టికెట్ల కేటాయింపులు సంచలనంగానే మారే అవకాశం ఉంది. మరోవైపు జనసేనకు కేటాయించే టికెట్లపై స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఇక్కడ జనసేనకు గౌరవం ఇస్తూ పొత్తు ధర్మాన్ని పాటిస్తున్నారు. ప్రస్తుతం పార్లమెంట్ సెగ్మెంట్ లో వారిగా వరుస సభలతో హోరెత్తిస్తున్న బాబు tdp ని మరింత బలోపేతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఎన్నికల్లో గెలవడం అంటే అన్ని రకాల వ్యూహాలు రచించాలి. అందుకు అనుగుణంగా బాబు వ్యూహం ఉందన్న చర్చ సాగుతుంది. ఇక గతంలో ప్రశాంత్ కిషోర్ ను వ్యతిరేకించిన చంద్రబాబు ఇటీవల ఆయన్ను ఇంటికి పిలిపించుకొని మరీ మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగులో tdp గెలుపు కోసం ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవడం ఇష్టం లేని చంద్రబాబు పీకేని వదలట్లేదు. ఇక tdp అధినేత చంద్రబాబు ఎన్నికల సన్నాహాలు వేగంగా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్నారు. tdp జనసేన ఉమ్మడి కార్యాచరణను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు చంద్రబాబు ప్రజల ముందుకు వెళ్తున్నారు. సైకిల్ ఓవర్ స్పీడ్ తో వెళ్తుంది. ఆ పార్టీ విజయ అవకాశాలు ఎక్కువనే మౌత్ టాక్ క్రియేట్ చేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ కి అదే కలిసి వచ్చింది. ఎన్నికల నేపథ్యంలో కేసుల హడావుడి ఏమీ లేకపోవడంతో బాబు వేగంగా ప్రణాళికలు అమలు చేస్తున్నారు. tdp గాలి పెరిగేలా ప్లాన్ చేస్తున్నారు. మొత్తంగా నూట ముప్పై స్థానాల్లో కూటమి అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా బాబు అడుగులు వేస్తున్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.